Bhadradri Kothagudem జిల్లాలో చెరువులు, కుంటలు కబ్జాదారుల నుంచి కాపాడాలని కోరుతూ బీఎస్పీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్ష చేపట్టారు. జూలేరుపాడు మండల పరిధిలోని చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్రమణల వల్ల నీటి సామర్థ్యం తగ్గి ఆయకట్టు భూములకు నీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అధికారులు స్పందించి చెరువులు, కుంటలను రక్షించేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరించారు.
చెరువులు, కుంటలు ఆక్రమణకు గురైన ఈ నిజంగానే గురైనాయి అని చెప్పేసి ఇరిగేషన్ అధికారులకు, మండల రెవెన్యూ అధికారులకు ఎన్నో మెమోరాండాలు ఇచ్చాను. మా పార్టీ తరఫున, అదేవిధంగా కుల సంఘాల తరఫున ఎన్నో మెమోరాండాలు ఇచ్చినా కానీ అవి తీసుకొని చెత్త కుప్పలో పడేసినట్టుగానే చేస్తున్నారు తప్ప ఆ సర్వే చేయట్లేదు, ఆ చెరువులను కాపాడట్లేదు. ఇలా ఎక్కడికెక్కడికి ఎక్కడ చూసుకున్నా కానీ చెరువులు అంతటికి దగ్గర కమ్ముకుంటూ వచ్చేసి వ్యవసాయం చేసుకుంటున్నారే తప్ప ఇది ఫ్యూచర్లో మరి మున్ముందు కాలంలో భావితరాల రైతులకు కానీ ప్రజలకు కానీ నీరందక చాలా ఇబ్బందులు పడతారు, భూగర్భ జలాలు ఎండిపోతాయి అనే ఆలోచన కూడా లేకోకుండా కబ్జాదారులు బరితెగించి మరి ఆ భూముల్ని కబ్జా చేస్తున్నారు.